పవన్ కళ్యాణ్ని కెలికేశారు. ఆ కెలికితే ఎట్లుంటుందో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అంత కఠినంగా ప్రకటన ఇంతవరకు ఎప్పుడూ రాలేదు పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి, అంత కఠినంగా వచ్చింది. ఎందుకు ఇదంతా జరిగింది? విశ్వసనీయంగా అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే, వాస్తవంగా సినిమా థియేటర్లో టోటల్గా 1500 దాకా లెక్కేసుకుంటే అందులో 1200 దాకా, 1100, 1200 దాకా ఆ నలుగురు దగ్గరనే ఉన్నాయి. సునీల్ నారంగ్, నితిన్ వాళ్ళ నాన్న, అట్లాగే దిల్ రాజు, అల్లు అరవింద్, అట్లాగే సురేష్ బాబు. వీళ్ళు చివరికి థియేటర్ల వాళ్ళని బెదరేసి వాళ్ళకి కావాల్సినప్పుడు సినిమాలు ఇవ్వకుండా వాళ్ళు ఏడిపిచ్చి ఆ థియేటర్ మాకు ఇచ్చేస్తే మేము నడుపుకుంటామని వాళ్ళ మొహాన్ని అద్దె పెట్టి వీళ్ళు లీజుకి తీసేసుకున్నారు. ఏళ్ల తరబడి నడిచిపోతున్నాయి థియేటర్. వాళ్ళ సొంత ఊళ్ళలో ఉన్న థియేటర్ వాళ్ళే కాకుండా పోయింది, ఎప్పుడు వీళ్ళ చేతికి వచ్చేసింది. ఆ థియేటర్ల మీద ఆదాయం బాగానే సంపాదిస్తున్నారు, యాడ్లతో సంపాదిస్తున్నారు, అందులో ఉన్న క్యాంటీన్ల అద్దెలకి ఇచ్చి సంపాదించుకుంటున్నారు. అదే సందర్భంలో దాంట్లో ఉన్నటువంటి ఇతరత్ర కూల్ డ్రింక్స్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి తినుబండారాల, ఒకటి కాదు కదా క్యాంటీన్ అంటే అనేక రకాలు ఉంటాయి, వాటన్నిటి ద్వారా సంపాదిస్తున్నారు. అదే సందర్భంలో అక్కడ ఏదైనా అడ్వర్టైజ్మెంట్స్ లోపలే కాకుండా బయట పెట్టడానికి సంపాదిస్తున్నారు. రకరకాలైనటువంటి సంపాదనలు ఉన్నాయి. అలాగే బుక్ my show నుంచి ఆదాయం ఉంటుంది, సైకిల్ స్టాండు, ఇవన్నీ ఆదాయం ఉంటుంది, అవి తీసుకుంటున్నారు. అట్లాగే సినిమా రిలీజ్ చేసే వాళ్ళందరి దగ్గర నుంచి ఎయిదర్ షేర్ are rent అన్నటువంటి పేరుతో తీసుకుంటున్నారు. 365 రోజులు లెక్కేసుకుంటే ఇందులో ఒక 300 రోజులు దాకా ఇట్లాగా షేరింగే తీసుకుంటున్నారు. ఒక 65 రోజుల దగ్గరనే వదిలిపెడుతోంది వీళ్ళు అద్దె ప్రాతిపదికన. 100 కోట్ల పైబడినటువంటి ప్రతి దాని దగ్గరనే అద్దె నడుస్తుంది, లోపల వాటన్నిటి దగ్గరనే షేర్లే తీసుకుంటున్నారు, అది నడిచిపోతుంది. అయితే వీళ్ళు ఏంటంటే తమ చేతిలో థియేటర్లు వచ్చేటప్పటికి చిన్న సినిమా వాళ్ళనైతే పీల్చి పిప్పి చేస్తారు. 5 కోట్ల రూపాయలు పెట్టి ఒకళ్ళు సినిమా తీశారంటే దానికి 15-20 కోట్ల ఆదాయం వచ్చిందంటే అతను కోటి రూపాయలు కూడా రావు అతనికి, 5 కోట్లు వదులుకోవాల్సిందే. ఏంటి అంటే వీళ్ళు ఈ ప్రెషర్ ద్వారా చివరికి వీళ్ళ చేతికే అమ్మేసేసి పోవాలి, వీళ్ళు ఇచ్చింది తీసుకుని పోవాలి, అలాంటి స్టేజిలో వేధిస్తున్నారు. అయినా ఇంతవరకు ఎవడు పట్టించుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద హీరోలు మాకెందుకు, వాళ్ళ సమయం వచ్చినప్పుడు పట్టించుకుంటారు కానీ వాళ్ళ జోలికి పోరు వీళ్ళు తెలుగుగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జోలికి పోయారు. ఎలాగా? రత్నం గారు సినిమాలు తీసేది చాలా లిమిటెడ్.
5 ఏళ్ళు అయ్యేటప్పటికి సినిమా బడ్జెట్ పెరిగిపోయిందని మొన్ననే ఆయన ఓపెన్గా సభలో కూడా చెప్పుకొచ్చారు. వాస్తవంగా ఆయనకి ఆ డబ్బులు సంపాదించి పెట్టేందుకు పవన్ కళ్యాణ్ గారు సీరియస్ ఇనిషియేటివ్ తీసుకున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఒకప్పుడు దాన్ని ఏమంటారంటే ఒక్కొక్కళ్ళ టైం వచ్చిందంటారు. ఒకప్పుడు అశ్విని దత్ టైము, ఒకప్పుడు ఆయన ఎవరు రెడ్డి గారి టైము, రామానాయుడు గారి టైము, ఇట్లాగా ఒక నిర్మాతలకి ఒక్కొక్క టైం వాళ్ళు గోల్డెన్ హ్యాండ్ అయిపోతుంది, ఆ టైంలో బాగా సంపాదించుకుంటారు. అట్లాగా ఒకప్పుడు రత్నం గారు సంపాదించుకున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటప్పటికి మైత్రి మూవీ మేకర్స్, సితార ఈ రెండు బాగా ఉన్నాయి. ఈ డిస్ట్రిబ్యూషన్ ఈ సెక్టార్ మొత్తం మీదన పాపులర్గా ఉన్నాయి, వెల్ ఫైనాన్షియల్గా ఉన్నాయి. వాళ్ళు బడ్జెట్లు కూడా వందల కోట్ల పెట్టుబడులు పెట్టి సినిమాలు తీస్తున్నారు. వాళ్లతో ఏదో మాట్లాడి ఈ హరిహర వీరమల్లుని త్రూ వాళ్ళ ద్వారా మూవ్ అవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే దీన్ని నొక్కేయడానికి ఈ దిల్ రాజు, సురేష్ బాబు ఈ టీం ప్రయత్నిస్తుంది. ఆ నలుగురు టీము వీళ్ళేంటి, ఒక 200 కోట్లు వస్తుంది అనుకుంటే ఈ థియేటర్ల బంధు ఇట్లాంటివన్నీ వంకలు పెడితే అప్పుడు డౌన్ ప్లే అయిపోతాయి, డబ్బులు తగ్గిపోతాయి. తగ్గించేసి అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిర్మాతకు 400 కోట్లు అయిందంటే వీళ్ళు 250 కోట్లకి అడుగుతారు. ఫైనల్గా 300 కోట్ల దగ్గర తీసుకుని ఆ తర్వాత ఈ ఇమేజ్ని ఎట్లా క్యాచ్ చేసుకోవచ్చు వాళ్ళకి తెలుసు బాగా. ఏళ్ల తరబడి తలపండిపోయినటువంటి అన్ని రకాల డిస్ట్రిబ్యూషన్స్, ఏది డిజిటల్ దగ్గర నుంచి ఇతర అన్ని రకాలైన టీవీ రైట్స్ గట్రా మ్యూజిక్ రైట్స్ ఎట్లా ఎట్లా అన్నిట్లలో తీసుకుంటారు. అదంతా నిర్మాతకే రానివ్వచ్చు కదా, రానియకుండా వీళ్ళు తినేయడం అనేటటువంటి కార్యక్రమం మీదన అట్లాగే డిస్ట్రిబ్యూషన్ దాంట్లో హ్యాండ్ పెట్టడానికి ప్రయత్నించారు. దానికోసమనినే ఈ సమ్మెకి పిలుపునిచ్చారు అన్నటువంటి విషయం పవన్ కళ్యాణ్కి అర్థమైంది, ఆయనకి వెళ్ళిన ఫీడ్బ్యాక్. అందుకనిదే ఆయన సీరియస్ అవ్వడం, కందుల దుర్గేష్ నిన్న మాట్లాడటం, ఆ వెంటనే పరిగెత్తుకొచ్చి అబ్బెబ్బే ఏమీ లేదు, మేము ఆ సమ్మెకే పిలుపులు ఇవ్వలేదన్నారు. 18వ తారీఖు జరిగినటువంటి మీటింగ్, ఆదివారం జరిగినటువంటి మీటింగ్, మనం ఆ రోజునే ఫస్ట్ వీడియో చేసుకున్నాం, ఇట్లా వీళ్ళు అనౌన్స్ చేస్తున్నారు అన్నటువంటి 19 అనుకుని చేసుకున్నాం మన వీడియో. ఆ దిల్ రాజును సురేష్ బాబు పేరుతో వచ్చినటువంటి ప్రకటన. ఆ రోజునేంటి, కొంతమంది ఏది ఈ థియేటర్ల యజమానుల దగ్గర నుండి తీసుకున్నటువంటి ఈ లీజుదారులు కొంతమంది కలిసి మీటింగ్ అయ్యారు. అందులో దాదాపు ఒక 60 మంది వరకు అట్లాంటి వాళ్ళు, ఓ 15 మంది దాకా ఇతరులు కలిపి డిస్ట్రిబ్యూట్ అయ్యి అక్కడ మీటింగ్ అయ్యారు. ఓవరాల్గా వాళ్ళందరూ కలిసి ఆ రోజున తీసుకున్నటువంటి నిర్ణయమే ఆ సమ్మెకి సంబంధించింది. అందులో పాల్గొన్న దామోదర్ ప్రసాద్ గారే ఇప్పుడు వచ్చి అబ్బెబ్బే మేము అట్లాగే అనలేదే అన్నటువంటి పాయింట్ మాట్లాడుతున్నారని లట్టి కుమార్ లాంటి వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భం. ఓవరాల్గా పవన్ కళ్యాణ్ సినిమాని ఆయన ఈ స్టేజిలో ఉన్నా కూడా ఆడుకుని ఆయన సినిమానే తక్కువ కొట్టేద్దామని ప్రయత్నించినటువంటి సందర్భంలో వచ్చిన ఒక తిరుగుబాటు, పవర్ అంటే ఎట్లుంటుందో చూపించేటటువంటిది. ఒకటి అభిమానుల చెంపదెబ్బతో అర్జెంటుగా సినిమాకి సంబంధించిన అడ్డంకులు పక్కకు పోయినాయి, ఆ బంధు పక్కకు పోయింది. At the same time Pawan Kalyan కాఠిన్యం, ఇక పైన అసలు లీజుదారుల చేతుల్లో సినిమా ఉండొచ్చా, లీజుదారుల మీద రేపు పొద్దున్న ట్యాక్స్ అంటే థియేటర్ సొంత యజమాని చేతిలో ఉంటే ఎంత ట్యాక్స్, లీజుదారు చేతిలో ఉంటే ఎంత ట్యాక్స్ అని పెట్టాడంటే దోల తీరిపోతుంది. అట్లాగే లీజుదారుకి ఓన్లీ సినిమా ప్రదర్శనకే పరిమితం, క్యాంటీన్లు ఇవన్నీ కూడా థియేటర్కే పరిమితం అని ఒక చట్టం తెచ్చారంటే దోల తీరిపోతుంది. ఆ విధమైనటువంటి స్టేజ్కి రాబోతున్నది. చాలా కీ నిర్ణయం. కెలక్కూడని ఆయన గెలికారు. ఇప్పుడు ఆ కెలికిన దానికి ఫలితం చూడబోతున్నారు.